ఎక్కించుకుంటావా, నీ దోణిలో నాకు చోటిస్తావా అన్నప్పుడు పేతురు గారు అప్పుడు వరకు అలిసిపోయి ఉన్నాడు. వల వేయటం వలన, పని చేయటం వలన విసిగింది ఉన్నాడు. రాత్రంతా మేల్కొని ఉండటం వలన నిద్రమొప్పుతో ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. కానీ ప్రభు ఎప్పుడైతే అడిగి ఉన్నాడు, ప్రభువా రండి అయ్యా నేను ఎక్కించుకుంటానని ఆయన్ని దోణిలోకి చేర్చుకున్నాడు. ఆయన దోణిలోనికి యేసు ప్రభు వెళ్ళి ఆ జనసమూహమునకు బోధించవలసింది బోధించి వారిని పంపిన తర్వాత పేతురు గారి వైపు తిరిగి అంటాడు, పేతురు నీ దోణిను లోతుగా పోనీయి, పేతురు నీ దోణిని ముందుకు పోనీయి, నేను చెప్పిన చోట వలవే అనగానే ప్రభు చెప్పినట్లే చేశాడు. ప్రభు చెప్పినట్లు చేసినప్పుడు వల వేయంగానే వల పికిలిపోవంత విస్తారమైన చేపలు రెండు దోణుల నిండా చేపలు పడినాయి. ప్రియమైన బిడ్డలారా, దేవుని యొక్క మాట, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క నీతి మన జీవితంలో కూడా నెరవేరాలి అంటే దేవుడు చెప్పింది చెప్పినట్లు చేయగలిగితే దేవుడి యొక్క నీతి మనలో నెరవేర్చబడుతుంది.